స్వామియే శరణం అయ్యప్ప. ఆశ్చర్యకరమైన కథ అయ్యప్ప స్వామి మరియు మహిషి ఉపఖ్యానం. ఒకసారి దేవతలందరూ శివుడి వద్దకు వెళ్లి మహిషాసురుని సోదరి మహిషి అనే రాక్షసి బలాదురంగా వేదాలను ధ్వంసం చేస్తుందని విన్నవించుకున్నారు. మహిషి దేవతలకు కష్టాలను కలిగిస్తూ ఎవరు ఆమెను సంహరించగలరో తెలియని స్థితి ఏర్పడింది. ఎందుకంటే ఆమెకు బ్రహ్మదేవుని వరం ఉంది. శివుడి మరియు విష్ణువు అభయ స్వభావం కలిగిన వాడే నన్ను సంహరించగలడు. అలా అనేక యుగాలు గడిచిపోయాయి. అప్పుడు పరమశివుడు మరియు మహావిష్ణువు మోహిని రూపంలో కలిసి అయ్యప్ప స్వామిని అవతరింపజేశారు. అయ్యప్ప స్వామి బాల్యం నుంచి అద్భుతమైన శక్తులు కలిగి పాండల రాజ్యానికి రక్షకుడిగా మారారు. ఒకరోజు మహిషి తన అహంకారంతో భూమిపై పీడ కలిగించగా అయ్యప్ప స్వామి తపస్సు చేస్తూ ఉన్నారు. మహిషి తన మాయతో అనేక భీకర రాక్షసులను పంపించింది. అయితే అయ్యప్ప స్వామి తేజస్సును తట్టుకోలేక వారు భయంతో పారిపోయారు. ఆఖరి యుద్ధంలో మహిషి తానే స్వయంగా వచ్చి అయ్యప్ప స్వామిని ఎదుర్కొంది. విపరీతమైన యుద్ధం జరిగింది. అయ్యప్ప స్వామి తన ధార్మిక శక్తులతో మహిషిని సంహరించి లోకానికి శాంతిని తీసుకొచ్చారు. అప్పటినుంచి అయ్యప్ప స్వామి శబరిమలలో ఆరాధించబడుతున్నారు. భక్తులందరూ 41 రోజులు దీక్ష పాటించి స్వామివారిని దర్శించుకునే భాగ్యాన్ని పొందుతారు. స్వామియే శరణం అయ్యప్ప.